నాయుడుపేట MB News. నాయుడుపేట బస్టాండ్ నుంచి హైవే వరకు ట్రాఫిక్ అంతరాయం, అవస్థలు పడిన వాహనదారులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రాజశేఖర్ రెడ్డి సర్కిల్ నుండి చెన్నై హైవే వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు భారీ ట్రాఫిక్ అంతరాయం కలిగింది. దీనికి కారణం భారీ వాహనాల వల్ల అంతరాయం కలుగుతుందని. ఇలాంటి భారీ వాహనాలను రోడ్లపై రావడం వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నారని వాహనదారులు వాపోతున్నారు. ఈ భారీ వాహనాలకు వేరే దారిని మళ్లించినట్లయితే బాగుంటుందని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది. నాయుడుపేట ప్రధాన కూడలి కనుక ఎక్కువ వాహనాలు తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా నాయుడుపేట పరిశ్రమలు ఎక్కువగా ఉండడం వలన భారీ యంత్రాలు తీసుకువెళ్లే వాహనాలు ఈ దారుణలకు వెళ్ళి కొన్ని రిపేర్లు జరగడం వలన మధ్యలో ఆగిపోవడం వలన వాహనాల అంతరాయం కలుగుతుంది. ఇకనైనా ఉన్నత అధికారులు, ట్రాఫిక్ నియంత్రణ అధికారులు వీటిపై చొరవ తీసుకొని ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.